Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో Tirupati Tirumala లో శ్రీవారి సేవకులుగా సేవ చేయాలనుకుంటున్నారా? అయితే Tirupati Tirumala జనరల్ SRIVARI SEVA, Tirumala Navaneeta Seva, Parakamani సేవని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ ని T T Devasthanams dot A P dot G O V dot in అనే TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను, ఇంకా టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకోవచ్చు. అయితే Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవని ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా ఒక్కొక్కరు సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. కానీ జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ వయసు పద్దెనిమిది సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. అయితే Tirumala లో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండో తేదీని సెలెక్ట్ చేసుకుని ఎవరైతే శ్రీవారి సేవని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి మాత్రం వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. ఎందుకని అంటే జనవరి ఇరవై ఐదో తేదీన రథసప్తమి. సో మీరు ఇరవై రెండో తేదీని సెలెక్ట్ చేసుకుని సేవని బుక్ చేసుకుంటే ఏడు రోజులు సేవ చేయాల్సి ఉంటుంది. అంటే జనవరి ఇరవై ఐదో తేదీ రథసప్తమి రోజు కూడా మీరు సేవ చేస్తారు కాబట్టి మీ వయసు పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. ఇక నవనీత సేవ, నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు. ఈ సేవని కూడా సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు ఒక గ్రూప్ కైనా బుక్ చేసుకోవచ్చు. జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ ఈ రెండు సేవలు కూడా ఏడు రోజుల సేవ ఉంటుంది. ఏడు రోజుల సేవ అయిపోయాక చివరి రోజున మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఇక పరకామణి సేవ, పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా government employees or private bank employees మాత్రమే ఎలిజిబుల్. లేదు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలకి చెందిన వారు టెన్త్ క్వాలిఫికేషన్ తో జనరల్ కేటగిరీలో పరకామణి సేవని బుక్ చేసుకోవచ్చు. ఈ పరకామణి సేవ అనేది మూడు రోజుల సేవ లేదా నాలుగు రోజుల సేవ ఉంటుంది. మీరు ఎన్ని రోజుల సేవని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటారో అన్ని రోజులు సేవ చేశాక చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారు. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి, ఇంకా ఈ సేవా టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ సేవలకి రెండు వేల ఇరవై ఐదులో టీటీడీ వారు కొత్తగా అమలు చేస్తున్న గైడ్ లైన్స్ మీద కూడా ఒక video చేస్తున్నానండి. ఆ video లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాను. సో ఈ video శ్రీవారి సేవ చేయాలి అనుకునే ఎంతో మంది శ్రీవారి భక్తులకు ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.